అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ని ఒక్క నిలబెట్టగల సత్తా ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది chandrababu నాయుడు గారి వల్ల వస్తుంది. అలాగే ఆయనకు తోడు ఆలోచన తోడు ఆవేశం తోడైంది. ఒక ఆలోచన నారా chandrababu నాయుడు గారు అయితే, ఒక ఆవేశం జనసేన అధినేత Pawankalyan. వీళ్ళిద్దరూ ఆలోచనకి ఆవేశానికి రెండు తోడై ఈ ఆంధ్రప్రదేశ్ని ఐదు సంవత్సరాల్లో అత్యంత అద్భుతంగా మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరుస్తారని, అలాగే NDA కూటమిలో ఏదైతే మన తెలుగుదేశం పార్టీ జనసేన ఉన్నారో వీళ్ళు ఇప్పుడు అక్కడ లీడ్ రోల్ అయ్యారు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కానీ, ఏదైతే పోలవరం ప్రాజెక్టుని కానీ, అమరావతిని కానీ, అలాగే వివిధ కంపెనీలు కానీ తీసుకొచ్చి ఇక్కడ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, అలాగే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పరుస్తూ, అలాగే ఇక్కడ కర్షక కార్మిక రైతు సోదరులందరినీ కూడా మంచి అభివృద్ధి పరుస్తారని ఆశిస్తున్నాం. ఈ ముందుగా ఈ జనసేన అధినేత Pawankalyan గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు గారికి, అలాగే వివిధ హోదాల్లో రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ప్రతిష్టాత్మక తీసుకున్న గన్నవరం నియోజకవర్గంలో ఒక భువనేశ్వరమ్మని, తల్లి లాంటి భువనేశ్వరమ్మని అవమానపరిచిన రాక్షసుడు పారదోలించాము. అది కూడా యార్లగడ్డ వెంకట్రావు గారనే నినాదంతో ఇక్కడ అత్యధిక చరిత్రలో మునుపెన్నడు చూడని విధంగా ముప్పై ఏడు వేల మెజారిటీ, భారీ మెజారిటీతో ఎదురుగా వచ్చిన వల్లభనేని వంశీమోహన్ తరిమికొట్టి యార్లగడ్డ వెంకట్రావు అనే నేను అనే ముద్ర స్థాపించారు. ఈ ముద్ర ఇంకా ముందు మునిపెన్నాడు అన్నట్టు పదిహేను సంవత్సరాల పాటు ఈయన ఇక్కడ ఎమ్మెల్యే మంత్రిగా కూడా అవుతారని మేము ఆశిస్తున్నాం. ఈ యార్లగడ్డ వెంకట్రావు గారి సారథ్యంలో గన్నవరం నియోజకవర్గం మునిపెన్నడు చూడని విధంగా అభివృద్ధి చెందిద్దని, అలాగే మాకు రైల్వే స్టేషన్ చాలా ఇబ్బందిగా ఉంది. ఆ రైల్వే స్టేషన్ సంబంధించిన ఏదైతే పనులు ఉన్నాయో ఎక్స్ప్రెస్ లాగవు, పాసింజర్లు ఒకటి రెండు వస్తాయి, అదేమో ఊరికి దూరంగా ఉంది, అభివృద్ధి నోచుకోలేదు. ఇంతమంది ప్రజాప్రతినిధులు మారినా సరే మా రైల్వే స్టేషన్ దుస్థితి మారలేదు. కాబట్టి మా యార్లగడ్డ వెంకట్రావు గారి సారథ్యంలో మా రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందిద్దని ఆశిస్తున్నాం. అలాగే ఏదైతే మా బస్ స్టాండ్, అది ఇక్కడ మాకు గన్నవరంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ ఉంది, కానీ గన్నవరం అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఏదైతే మా ఇప్పుడు చదువుకున్న వ్యక్తి మనకు మొత్తం అంటే పేదవాడి కాడి నుంచి ఉన్నత వర్గం వరకు అన్ని బాధలు తెలిసిన వ్యక్తి మా యార్లగడ్డ వెంకట్రావు గారు. దయచేసి మేము అందరం కూడా మా ప్రజలందరి తరపున యార్లగడ్డ వెంకట్రావు గారికి ఒకటే వినతి విన్నవించుకుంటున్నాం. ఈ గన్నవరాన్ని అభివృద్ధి పదంలో రాష్ట్రంలో నెంబర్ వన్ స్థాయికి తీసుకెళ్తారని మా గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి కూడా రేపు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయుచున్నారు. వారికి కూడా మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తొందరలోనే వారిని కూడా ఒక మంచి మంత్రిత్వంలో తీసుకొని వారికి కూడా మంత్రిగా అవకాశం ఇచ్చి చదువుకున్న పిల్లలకి, యువతకు ఉద్యోగ అవకాశాలు, అలాగే రైతు సోదరులకు రైతు బాంధవుల్లాగా, అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తను తోడుగా ఉండి ఈ రాష్ట్రాన్ని అగ్రప ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గాన్ని అగ్రపదంలో నిలుపుకోవాలని చెప్పేసి యార్లగడ్డ వెంకట్రావు గారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again boss is back. వీరు వీరందరికీ మన chandrababu నాయుడు గారి టీం అందరికీ, Pawankalyan గారి టీం అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.